ఆవగించంత విశ్వాసం ఉంటే చాలు అని యేసు ప్రభువారు చెప్పారు. పరిశుద్ధ గ్రంథంలో విశ్వాస వీరులు ఎంతోమంది ఉన్నారు. వారందరూ దేవుణ్ణి ఎరిగిన వారు కనుకనే విశ్వాసం కలిగి ఉన్నారు. మరి దేవుణ్ణి ఎరుగని అన్యుడు దేవునిపైన విశ్వాసం పెట్టగలడా? దేవునిపైన విశ్వాసం పెట్టి ప్రార్థన చేసినప్పుడు అది అన్యుడైనా సరే మన దేవుడు సమాధానాన్ని దయచేస్తాడు అని అబ్రాహాము దాసుని ప్రార్థన తెలియచేస్తుంది. అబ్రాహాము దాసుడు ఏమని ప్రార్థన చేశాడు, ఎలా జవాబును పొందుకున్నాడు, వాటి ద్వారా మనం ఏమి నేర్చుకోవచ్చు అన్నది ఈరోజు వీడియోలో చూద్దాం. అబ్రాహాము బహుకాలము గడిచిన వృద్ధుడైనప్పుడు ఒకరోజు తన ఇంట ఉన్న పెద్ద దాసుడైన ఎలియాజరును పిలిచి ఈ విధముగా చెప్తాడు. నేను ఇప్పుడు కాపురమున్న ఈ కనానీయుల కుమార్తెలలో ఎవరినీ నా కుమారునికి వివాహం చేయడానికి నాకు ఇష్టం లేదు. అందుకని నువ్వు వెళ్ళి నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకు అను నా కుమారునికి భార్యను తెచ్చినట్లు ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడును అయిన యెహోవా నామమున ప్రమాణము చేయము అని అబ్రాహాము దాసునితో అబ్రాహాము ప్రమాణము చేయించుకుంటాడు. అబ్రాహాము ఇంటిలో నమ్మకమైన దాసుడు ఎలియాజరు కనుకనే అబ్రాహాము ఈ పనిని అప్పగిస్తాడు. అబ్రాహాము దాసుడు తన యజమాని కోరిన విధముగా అబ్రాహాము స్వదేశమైన అరామ్నహారాయిమునకు ప్రయాణమవుతాడు. ఈ ప్రదేశము అప్పుడు మెసొపొటేమియా ప్రాంతంలో ఉండేది. ఇస్సాకుకు కాబోయే భార్యకు తన యజమానిని ఒంటెలలో 10 ఒంటెలను, తన యజమాని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములగు అన్ని వస్తువులను, ఇంకా వెండి బంగారు ఆభరణములను తీసుకొని ఆ ప్రదేశానికి చేరుతాడు. సాయంకాలం అయినప్పుడు ఆ ఊరి స్త్రీలు నీళ్లు చేదుకోవడానికి ఊరి బయట ఉన్న బావి దగ్గరికి వస్తుంటారు. ఇక్కడే ఆ దాసునికి అసలైన సవాలు ఎదురవుతుంది. ఆ ఊరి స్త్రీలలో ఎవరిని తన యజమానుని కుమారునికి భార్యగా ఎంచుకోవాలో తెలియని స్థితిలో ఉంటాడు. ఆ సమయంలో ఎంతో జ్ఞానము కలిగి దేవుని సహాయం కోరుతాడు. మన జీవితంలో కూడా ఏది మంచిదో ఎంచుకోలేని స్థితిలో ఉన్నప్పుడు దేవుని సహాయం కోరాలి. అబ్రాహాము దాసుడు వెంటనే మోకరించి దేవుడికి ఈ విధంగా ప్రార్థన చేస్తాడు. నా యజమానుడైన అబ్రాహాము దేవుడైన యెహోవా, నేను వచ్చిన కార్యము త్వరగా సఫలము చేసి అనుగ్రహం చూపుము. నేను ఈ ఊరి నీళ్ల ఊట యొద్ద నిలబడి ఉన్నాను. ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుకొనుటకు వచ్చుచున్నారు. కాబట్టి నేను తాగునట్లు నువ్వు దయచేసి నీ కడవను వంచుమని నేను చెప్పగా, నీవు తాగుము, నీ ఒంటెలకు కూడా నీళ్లు చేది పోసెదను అని ఏ చిన్నది చెప్పునో ఆమె నీ సేవకుడైన అబ్రాహాము కుమారునికి నువ్వు నియమించిన పిల్ల అయి ఉంటుందని నేను తెలుసుకుంటాను అని ప్రార్థన చేస్తాడు. అబ్రాహాము దాసుడు చేసిన ప్రార్థనలో విలువైన 3 విషయాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. మన ప్రవర్తన ద్వారా అన్యులు దేవుణ్ణి తెలుసుకోగలుగుతారు. ఆదికాండము 14:14 ప్రకారము అబ్రహాముకు 300కు పైగా ఇంటిలోనే పుట్టి పెరిగిన దాసులు ఉన్నారు.
అలాంటి వాడిలో ఒకడే ఈ ఎలియాజరు కూడా. ముందు నుండి తన యజమానుడు తన దేవుడితో ఎలాంటి సంబంధం కలిగి ఉన్నాడో ఎరిగినవాడు. అబ్రహాము దేవునితో కలిగి ఉన్న సంబంధం ద్వారా అన్యుడైన ఆ దాసుడు కూడా నిజదేవుణ్ణి తెలుసుకోగలిగాడు. అబ్రహాము దేవుడే నిజమైన దేవుడు అని నమ్మాడు. తను ఉన్న పరిస్థితిని గమనించండి. మన పైన అధికారులు ఎప్పుడైనా తెలియని పనిని మనకు అప్పగించినప్పుడు మనము ఎలా టెన్షన్ పడతాం? తెలియకపోయినా ఆ పనిని సరిగ్గా పూర్తి చేయాలనుకుంటాం. సరిగ్గా అలాంటి స్థితిలోనే ఉన్నాడు ఎలియాజరు. వెళ్ళిన పని సరిగ్గా పూర్తి చేయగలనా అన్న భయంలో ఉన్నప్పుడు అతను తెలుసుకున్న ఒకే ఒక్క మార్గం తన యజమానుని దేవుడికి ప్రార్థించడం. అబ్రహాము ఎలా ప్రార్థన చేసేవాడో చూసిన దాసుడు కనుకనే ఎలియాజరు కూడా యెహోవాకు ప్రార్థన చేశాడు. మనము కూడా దేవునితో ఒక మంచి సంబంధం కలిగి ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్నవారు కూడా మనకు ఉన్న విశ్వాసం బట్టి వాళ్ళు కూడా దేవుణ్ణి నమ్మడానికి అవకాశం ఉంటుంది.
ఏదైనా పని మొదలు పెడుతున్నప్పుడు మొదటగా ప్రార్థన చేసుకోవాలి. అబ్రహాము దాసుడు ఒక పని మీద పంపబడ్డాడు అని ఆ పని సక్సెస్ఫుల్గా జరగాలి అంటే ముందుగా ఎవరిని అడిగాడు? మొదటిగా దేవుని వైపు చూచాడు. ఈ రోజుల్లో క్రైస్తవులు నేర్చుకోవాల్సిన విషయం ఇదే. మనము ఏదైనా పని మొదలు పెట్టాలి అంటే ఇంట్లో పెద్దవాళ్ళని అడుగుతాము, లేదా ఆ పనిలో ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ని కన్సల్ట్ అవుతాం. ఇల్లు కట్టాలన్నా లేదా పిల్లలకి పెళ్లి చేయాలన్నా ఫస్ట్ మనం మనుషుల పైన డిపెండ్ అవుతాం. తర్వాత ఎప్పుడో లాస్ట్ ఆప్షన్గా ప్రేయర్ చేస్తాం. కానీ అబ్రహాము దాసుడు అలా చేయలేదు. అబ్రహాము దాసుడికి యెహోవా దేవుడి గురించి ఎక్కువగా తెలియకపోయినా దేవునికి ప్రార్థన చేస్తే ఈ పని జరుగుతుంది అని నమ్మాడు. ఫిలిప్పీ 4:6లో దేనిని గూర్చి చింతింపకుడి, కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి అని ఉంటుంది. మనము ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు మొదటగా ప్రార్థన చేయాలి. నువ్వు ఏమి చేయాలనుకుంటున్నావో ప్రార్థన ద్వారానే నీ ఆలోచన దేవుడికి చెప్పగలగాలి.
ప్రార్థన స్పష్టముగా చేయాలి. మనకు ఏది కావాలో అది దేవుడిని అడిగే స్వాతంత్రం మనకు దేవుడు ఇచ్చాడు. ఏది అవసరమో అదే అడగాలి. అనవసరమైన దీర్ఘ ప్రార్థనలు వ్యర్థము. ఎలియాజరు ఏది కావాలో అదే అడిగాడు. అతను ప్రార్థన ముగించగానే ఒక అందమైన స్త్రీ వచ్చి, నువ్వు తాగుము, నీ ఒంటెలకు కూడా నీళ్లు ఇస్తానని చెబుతుంది. ఆమె ఇస్సాకు భార్య అయిన రిబ్కా. అతను ఎలా అయితే ప్రార్థించాడో దేవుడు అలాగే ఆమె నోటి నుండి పలికించాడు. వెళ్ళిన పని కూడా త్వరగా జరిగింది. ఆమెనే దేవుడు నియమించిన స్త్రీ అని ఎలియాజరు తెలుసుకున్నాడు. చివరగా ప్రార్థనకు జవాబు రాగానే అతను చేసిన పని వెంటనే మోకరించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం. మన ప్రార్థనలకు జవాబు వచ్చినప్పుడు ముందుగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పిన తర్వాతనే ఇతరులతో నీ సంతోషాన్ని పంచుకోవాలి. అబ్రహాము దాసుని ప్రార్థన ద్వారా కొత్త విషయాలను మనం తెలుసుకున్నామని నేను ఆశిస్తున్నాను. Thank you for watching.